ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో శివరాత్రి రోజు శివుడు చెప్పిన కథ గురించి తెలుసుకుందాము. శివరాత్రి ఉపవాసము జాగరణలతో మిగతా పండుగల కన్నా ఎంతో ప్రత్యేకం. రాత్రిపూట పూజాధికాలు జరపడము ఈ పండుగ రోజు చూస్తాం. బిల్వ పత్రార్చనలు, రుద్రాభిషేకాలు, రుద్రాక్షమాల ధారణలు, విభూతి ధారణలు శివరాత్రి నాడు శివుడి ప్రీతి కోసం భక్తులు చేస్తూ ఉంటారు. లింగ పురాణంలో ఆ మహాదేవుడే చెప్పిన కథ గురించి తెలుసుకుందాము. సాక్షాత్ ఆ పరమేశ్వరుడి శివరాత్రి వ్రత ప్రభావాన్ని పార్వతీదేవికి ఈ కథ ద్వారా చెప్పాడు. పూర్వము పర్వత ప్రాంతంలో ఒక బోయవాడు ఉండేవాడు. ఉదయాన్నే వేటకు వెళ్ళడము, సాయంకాలానికి ఏదో మృగాన్ని చంపి దానితో తన కుటుంబాన్ని పోషించుకోవడము అతని దినచర్య. అయితే ఓ రోజు ఉదయాన్నే వేటకు వెళ్ళిన బోయవానికి చీకటి పడే వేళైనా ఒక్క జంతువు కూడా దొరకలేదు. దాంతో అతడు నిరాశగా ఇంటి ముఖం పట్టాడు. అలా వస్తుండగా అతనికి దారిలో ఒక సరస్సు కనిపించింది. రాత్రిపూట ఏదైనా జంతువు అక్కడికి వచ్చి నీళ్లు తాగుతుంది, సేద తీరుతుందని, అప్పుడు దాన్ని సంహరించవచ్చునని ఆ సరస్సు పక్కనే ఉన్న ఒక చెట్టెక్కి కూర్చున్నాడు. తన కంటి చూపునకు అడ్డుగా ఉండడంతో ఒక కొమ్మ ఆకులను తుంచి కింద పడేశాడు ఆ బోయవాడు. ఊతపదంగా శివ శివ అంటుండేవాడు. అలా అనడము మంచో చెడో అతనికి తెలియదు. కానీ ఆ సమయంలో అలా అంటూనే కాలం గడిపాడు. అలా గడిపిన రాత్రి శివరాత్రి పర్వదినమని కూడా తెలియదు బోయవానికి. రాత్రివేళ మొదటి జాము గడిచాక ఒక ఆడజింక నీళ్లు తాగేందుకు అటుగా వచ్చింది. దాని మీద ఒక బాణాన్ని ఎక్కుపెట్టాడు బోయవాడు. అయితే ఆ జింక తాను గర్భం దాల్చానని, తనను చంపడం అధర్మమని వదిలిపెట్టాలని ప్రాధేయపడింది. మామూలుగా అయితే అతని మనసు క్రూరంగా ఉండేది. కానీ ఆ జింకను చూడ్డము, పైగా అది మానవ భాష మాట్లాడేసరికి బోయవాడు దాన్నేమీ చేయలేకపోయాడు. అలా రెండో జాము కూడా గడిచింది. అప్పుడు ఇంకొక ఆడజింక అటుగా వచ్చింది. దాన్ని సంహరించాలనుకునే లోపే అది కూడా మానవ భాషలో తాను తన భర్తను వెతుకుతూ విరహంతో కృషించి ఉన్నానని, పైగా బక్క చిక్కిన తన శరీర మాంసంతో అతని కుటుంబానికి ఆకలి తీరదంటూ విడిచిపెట్టమని కోరింది. ఒకవేళ మరి కాసేపటి దాకా ఏ జంతువు దొరకపోతే తానే తిరిగి వస్తానని, అప్పుడు సంహరించమని వేడుకుంది. మొదట కనబడిన ఆడజింక కూడా అలాగే పలికిన సంగతిని గుర్తుకు తెచ్చుకొని బోయవాడు ఆశ్చర్యపోయాడు. మూడో జాము గడిచేసరికి ఒక మొగజింక అతనికి కనిపించింది. దాన్ని బాణంతో కొడదామని అనుకునేంతలోనే అది కూడా మాట్లాడింది. రెండు ఆడజింకలు ఇటుగా వచ్చాయా అని బోయని అడిగింది. బోయవాడు వచ్చాయని, తనకి ఏ జంతువు దొరకకపోతే ఆహారంగా తామే వస్తామని కూడా తనకు చెప్పినట్లు మగ జింకకు తెలిపాడు. అప్పుడు ఆ మగ జింక అయితే ఆ రెండు జింకలను ఒకసారి చూసుకొని వస్తానని, అప్పుడు తనను సంహరించమని పలికి వెళ్ళింది. ఇంతలో నాలుగో జాము కూడా గడిచి సూర్యోదయ సమయం దగ్గర పడింది. బోయవాడు తనకు మాటిచ్చి వెళ్ళిన మూడు జింకల కోసం ఎదురు చూస్తూ చెట్టు మీదనే కూర్చున్నాడు. అయితే ఇంతలో మరొక జింక దాని పిల్ల అటుగా రావడం కనిపించింది. విల్లు ఎక్కుపెట్టిన బోయవానితో ఆ జింక కూడా తన పిల్లను ఇంటి దగ్గర విడిచి వస్తానని, అప్పటిదాకా ఆగాలని పలికి వెళ్ళింది. మరి కాసేపటికి నాలుగు జింకలు బోయవానికి ఇచ్చిన మాట ప్రకారం సత్యనిష్టతో అతడి ముందుకొచ్చి ముందుగా తనను చంపమంటే తనను చంపాలంటూ ప్రాధేయపడ్డాయి. ఆ జింకల సత్ప్రవర్తన బోయవానిలో పరివర్తన తీసుకొచ్చింది. ఆ రాత్రంతా అతను కూర్చున్నది మారేడు చెట్టు కావడము, అతడు తెలియకుండానే శివశివ అనే ఊత పదంతో శివనామ స్మరణ చేయడము, తన చూపునకు అడ్డు వచ్చిన మారేడు దళాన్ని కోసి కింద పడవేయడం చేశాడు బోయవాడు. ఆ చెట్టు కిందనే ఒక శివలింగం ఏనాటిదో ఉంది. ఆ శివలింగం మీద అతను వేసిన మారేడు దళాలు పడ్డాయి. అది మారేడు దళ పూజా ఫలితాన్ని ఇచ్చింది. నాలుగో జాము వరకు మేల్కవతో ఉన్నాడు కనుక జాగరణ ఫలితం వచ్చింది. క్రూరాత్ముడైనప్పటికీ ఈ పుణ్యకార్యాల వల్ల అతడి మనసు నిర్మలమైంది. పైగా జింకల సత్యనిష్ట అతడి మనసును పూర్తిగా మార్చింది. శివరాత్రి పర్వదినం అని తెలియకపోయినా అనుకోకుండా ఆ రోజు చేసిన పుణ్యకార్య ప్రభావంతో అతనిలో సత్ప్రవర్తన కలిగింది. అందుకే హింసను విడనాడాడు. ఆ జింకలు కూడా సత్యనిష్టతో ఉండడంతో పరమేశ్వర అనుగ్రహం వల్ల ఆకాశంలో మృగశిర నక్షత్రంగా మారాయి. ఆ నక్షత్రం వెనుక ఉజ్వలంగా ప్రకాశిస్తూ లుబ్ధక నక్షత్రం అనే పేరున బోయవాడు నిలిచిపోయాడు. హింస చేయాలనుకున్నప్పుడు క్షణకాలం పాటు ఆగి ఆలోచిస్తే మనసు దాని నుంచి మరలుతుంది. బోయవాడు జింకలను చంపాలనుకోవడంలో చేసిన కాలయాపన అతన్ని చివరకు అహింసా ధర్మాచరణ మూర్తిగా నిలపగలిగింది.